తరచూ అనారోగ్యంతో బాధపడుతుండే వాళ్ళు dhanvantari ఆరాధన చేస్తే చాలు, కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వాణ్ణి దర్శిస్తే చాలు. dhanvantari అంటే డాక్టర్లకు డాక్టర్. అందుకే నరేంద్ర మోడీ గారు డాక్టర్లకు అందరికీ పుష్పవర్షం కురిపించాడు కరోనాలో. అలాంటి రుగ్మతలు రావద్దు, అందరూ ఆరోగ్యంగా ఉందురుగాక అంటూ మా భక్త జన బంధువుల నుండి ప్రపంచానికి తక్షల నుండి శుభాకాంక్షలు. జయము జయము జయము. దృష్టి నుంచి ఉపశమనం. నరదృష్టి ఉంటే కొండలే కరిగిపోతాయి. అన్ని చూపులు వేరు, మనిషి చూపు వేరు, ఇంట్లో ఉండే చూపే వేరు. ఇంట్లో ఉండే అత్తయ్యనే కోడలను చూసి అబ్బా అనుకుందో ఏం లేదు, తల్లే బిడ్డనే. ఇప్పుడు తల్లి పుట్టిన తర్వాత, మన్మరాలు పుట్టిన తర్వాత స్నానం చేయించి అందం చూచి ఆనందపడి అబ్బబో అని మళ్ళీ నీళ్లు దృష్టి తీసి కొట్టేస్తుంది. నా దృష్టి, నీ దృష్టి, పరుల దృష్టి అని. కనుక దృష్టి దోషం ఉంది, ఉండకూడదు. ఆనందాన్ని పంచుకుందాం. శుభం.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.